శ్రీరామ జయం. ఓం గ్లౌం గంగణపతయే నమః. సంకటహర చతుర్థి వ్రతం ఒక విశేషం. ఆ విశేషం మంగళవారం నాడు సంభవించినట్లయితే మరింత ప్రత్యేకతను సంతరించుకుంటుంది. అంగారక చతుర్థి, కృష్ణాంగారక చతుర్థి. కృష్ణాంగారక చతుర్థి వచ్చినటువంటి రోజున సంకటహర గణపతి వ్రతం పాటించి రుణ విమోచన కుజ స్తోత్రం విన్నా చదివినా సమస్త రుణాల బాధలు తొలగిపోతాయి. మనం ఎవరికైతే ధనం అప్పుగా ఇచ్చి ఉన్నామో వారు ఆ ధనాన్ని వేగమే చెల్లిస్తారు. మనం చెల్లించవలసిన వారికి ఇలా ధన సౌకర్యం మనకు కలగడంతో ఈ డబ్బు వెచ్చించి మనకు సంబంధించిన రుణాలను మనం తీర్చివేసుకుంటాం. ఎవరికీ మనం రుణం ఇవ్వకపోయినా మనం రుణాలు చేసి ఉన్నట్లయితే మనం చేసిన రుణాలు చెల్లించే నిమిత్తమై పరమేశ్వర అనుగ్రహంతో, గణపతి అనుగ్రహంతో రుణ విమోచన కృష్ణాంగారక చతుర్థి పేరిట మనం పాటించేటటువంటి సంకటహర చతుర్థి గణపతి వ్రతం పుణ్య బలం సహాయంతో కుజస్తోత్రం విన్నందువలన ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుంది. ఉద్యోగంలో అలాగే విద్యా వ్యాపార రంగాలలో ఆర్థికంగా లాభాలు లభిస్తాయి. వాటిని వెచ్చించి రుణబాధల నుంచి మనం విముక్తులం అవుతాం. మంగళవారం చవితి తిథి వచ్చిన సందర్భంలో అందులోనూ కృష్ణపక్షం అమావాస్యకు ముందర అయినప్పుడు ఈ మూడు సామాన్యంగా రుణబాధలను తొలగించే నిమిత్తమై కృష్ణ అంగారక చతుర్థి పేరిట రుణ విమోచన అంగారక స్తోత్రం పారాయణం చేసేటటువంటి పద్ధతులు ఉన్నవి. ఈ మూడింటితో పాటుగా ఈ సంవత్సరంలో ఈ రోజున మనకు మరింత ప్రత్యేకంగా ఎప్పుడో లభించేటటువంటి, అరుదుగా లభించేటటువంటి యోగం సంకటహర చతుర్థి వ్రతం కూడా ఈ మూడింటితో కలిసి రావడం. కృష్ణపక్షం, మంగళవారం, చతుర్థి తిథి అనేటటువంటి మూడింటితో సంకటహర చతుర్థి వ్రతం కూడా జతపడి రావడంతో విశేషమైన పుణ్య బలం మనకు లభించేటటువంటి ఈ యోగాన్ని పురస్కరించుకొని కుజస్తోత్రాన్ని ప్రత్యేకంగా పారాయణ చేసే ప్రయత్నం చేద్దాం. విశేషంగా అత్యద్భుతమైన ఈ యోగ సందర్భంగా మట్టితో, ఎర్రని మట్టితో గణపతి ప్రతిమను ఇంటిలో సిద్ధం చేసుకొని ఆ గణపతిని సంకటహర చతుర్థి వ్రతం సందర్భంగా ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి రాగి చెంబులో నీళ్లు పోసి ఆ పైన మరి ఒక రాగు పళ్ళాన్ని ఉంచి ఆ పళ్ళెంలో కాసింది గోధుమలు, జొన్నలు, ధాన్య విశేషాన్ని పోసి ఆ పైన ఈ ఎరుపు రంగు మట్టితో సిద్ధం చేసిన గణపతి ప్రతిమను ప్రతిష్ఠించి ఆ గణపతికి ప్రీతికరంగా షోడశ ఉపచారములు పూర్తి చేసి సంకటహర గణపతిని ప్రార్థించి సంకటహర గణపతికి సంబంధించిన మహామంత్రాన్ని జపం చేసి అనంతరం కృష్ణాంగారక స్తోత్రాన్ని మనం విన్నట్లయితే, కుజ స్తోత్రం విన్నట్లయితే భూ సంబంధమైన లావాదేవీలలో ఒడిదుడుకులు తొలగిపోయి భూ సమస్యలన్నీ కూడా తగ్గిపోయి లాభాలు కలుగుతాయి. అలాగే అప్పుల బాధలు తొలగిపోతాయి. ఇంతటి పరమాద్భుతమైన కృష్ణాంగారక సంబంధితమైనటువంటి సంకటహర చతుర్థి గణపతి వ్రతాన్ని సాయంత్రం వేళ ఆచరించినట్లయితే మరింత విశేషమైన పుణ్య ఫలాన్ని, బలాన్ని మనం పొందవచ్చు. కుదిరితే వ్రతం చేయవచ్చు, కుదరని ఎడల ఓం గ్లౌం గం గణపతయే నమః అనే గణపతి నామాన్ని జపం చేస్తూ రోజంతా కూడా ఉపవాస వ్రతాన్ని పాటించి సాయంత్రం వేళ బెల్లం నువ్వులు ఈ మిశ్రమాన్ని అందరికీ పంచి పెడితే కూడా గణపతి అనుగ్రహం మనకు లభిస్తుంది. వ్రతాన్ని పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. ఓం గ్లౌం గం గణపతయే నమః.